ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది బ్యాక్ సైడ్ ఇదంతా హైవే, నేషనల్ హైవే. ఓకే, ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. అండ్ ఇది వచ్చేసి మన వెంచర్కి వెళ్ళే road, Ramakrishna housing. Okay, and ఇటు చూస్తే మీరు ఇది కాజా టోల్ ప్లాజా. ఓకే, సో ఇది ఎంట్రన్స్. సో ఇది మన ICONIC3కి వెళ్ళే రోడ్డు. సో కాజా టోల్ ప్లాజా నుంచి లోపలికి రావాలి. సో ఒక్కసారి చూడండి ఏరియా ఎంత డెవలప్డ్ ఉందో, ఎంత హై రైజెస్ ఉన్నాయో, బిల్డింగ్స్ ఏ విధంగా కన్స్ట్రక్ట్ అవుతున్నాయో. ఫ్రెండ్స్, ఇది మన ప్రాజెక్టు అదూరి గ్రూప్ది. సో ఇది వచ్చేసి మన ఎంట్రన్స్ ఇక్కడ. సో సెకండ్ బిట్ వస్తుంది మనకు. సో అలా స్ట్రైట్గా చూస్తే ఇది మన ప్రాజెక్టు మొత్తం టోటల్గా. ఫ్రెండ్స్, కనిపించే బిల్డింగ్స్ అంతా Nagarjuna university, Ramakrishna housing and toll plaza near by. So ఇది ఇక్కడ మన ప్రాజెక్ట్ ఇంకా. సో ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ ఉంది మనకు. ఓకే, మెయిన్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ వస్తుంది. సో ఇది completely project. So Kaza toll plaza నుంచి 2.5-3 కిలోమీటర్స్ అలా వస్తుంది మనకు.